అక్కడ పెట్టామనుకోండి, మనసు ఆగుతుందా? మనసు ఆగుతుందా చెప్పండి? ఉపవాస ప్రార్థన చేశాను. ఉపవాస ప్రార్థన చేసి నా కూతురు పోయిన శనివారం కాక అంత ముందుకు శనివారం బలారాధనకు నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసి, నా కూతురు కూడా ఉపవాసం ఉన్నది, నా కుమారుడు కూడా ఉపవాసం ఉన్నది. నా భార్య ఏం చేసింది, చక్కగా ఇంట్లో పెరగన్నం చేసి మంచిగా 2 గంటల దాకా ఆగింది. 2, 2:30 వరకు ఆగిపోయింది. ఏం తినలేదు, మంచి నీళ్ళు కూడా ముట్ల. వారందరు కలిసి ఇక నా పెద్ద కుమార్తె ఇక వాళ్ళిద్దరు కలిసి మంచిగా తింటా ఉన్నారు. ఇటు చూద్దామా మనసు మొత్తం దాని మీదనే ఉన్నది, ఇటు చూద్దామా ఇదిగో దాని మీదనే మనసు ఉన్నది. నీళ్ళు తాగితే నీళ్ళు తాగాలనిపిస్తున్నది కానీ తాగలేకపోతా ఉన్నది. అమ్మా నీకు వద్దులే ఇప్పుడు అని అంటే, లేదు నువ్వు ఎప్పటి వరకు ఉంటే నేను సాయంత్రం నా 4:30 వరకు ఉంటా నేను అని అన్నది. ఆత్మసిద్ధమే ఉన్నది కానీ శరీరము సహకరించట్ల. ఇంకొకడు ఎవడాడు, మా అన్నయ్యనా మీ అన్నయ్యనా? సాతాన్ గడు వచ్చేసి దాని మీదనే ఫోకస్ పెట్టాడు. దేని మీద? పెరుగన్నం మీద. వచ్చి చేతులు కడుక్కున్నది, ఆ పెరుగన్నం తింటా ఉన్నది. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని సంగమా, గొంతుకకు మనం ఏం పెట్టుకోవాలంట తెలుసా? కత్తి పెట్టుకోవాలంట. ఆ కత్తి పెట్టుకునే యెడల మనము ఏమైపోతాము అని అంటే దేన్ని కూడా మనము మన యొద్దకు దరిదాపులు రానివ్వమండి. ప్రియమైన దేవుని సంగమా.